శ్రీమాత్రే నమః. జీవితంలో ఈ ఒక్క వస్తువును ఎప్పుడూ దానం చేయకండి. ఎల్లప్పుడూ డబ్బు కొరతతో బాధపడాల్సి వస్తుందట. దాన ధర్మం ధర్మబద్ధత, నాయకత్వానికి ప్రతీకగా గ్రంథాలలో వర్ణించబడింది. దానం చేయడం ద్వారా ఒక వ్యక్తి తన చుట్టూ ఉన్న వారి జీవితాలను సుసంపన్నం చేయడమే కాకుండా మనశ్శాంతి మరియు సంతృప్తిని పొందుతాడు. పురాణాలలో దాన ధర్మాన్ని గొప్ప ధర్మంగా పరిగణిస్తారు. కానీ కొన్నింటిని దానం చేయడం ashubham భావిస్తున్నారు. అలాంటి వాటిని ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. అందులో మొదటిది స్టీల్ పాత్రలు. స్టీల్ పాత్రలను దానం చేయడం వల్ల కుటుంబంలో సుఖశాంతులు పోతాయి, కలహాలు కూడా పెరుగుతాయి. అలాగే ఆహారం దానం చేయడం మంచిదని భావించినప్పటికీ పేదలకు మరియు ఆకలితో ఉన్నవారికి ఎప్పుడూ కూడా పాత ఆహారాన్ని దానం ఇవ్వకూడదని గుర్తుంచుకోవాలి. దీనివల్ల మన ఇంట్లో సమస్యలు తలెత్తుతాయి. అలాగే నల్లధాన్యాలు నల్లధాన్యాలు శనివారం నాడు నల్ల ధాన్యాలని దానం ఇవ్వకూడదు. దీనివల్ల శనిదేవుడు కోపంగా ఉంటాడు. అంతేకాకుండా దీనివల్ల ఆర్థిక సమస్యలు కూడా పెరుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.